సంతోషంగా ఉంది. ఈరోజు రాత్రి అయినా కూడా మీరు ఈ సభలో కూర్చోవడం, మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే నాకైతే చాలా నమ్మకం ఏర్పడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మీ అందరి మద్దతుతో మక్బూల్ గారు, శాంతమ్మ గారు విజయం సాధిస్తారని చెప్పి మీకంతా కూడా తెలుసు. ఈరోజు ఆసరా కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రంలో దాదాపు ఎనభై తొమ్మిది లక్షల మంది మహిళలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల ఎనభై లక్షలు నాలుగు విడతల్లో ఇవ్వడం జరిగింది. మన మండలానికి వస్తే నాలుగు వందల యాభై నాలుగు సంఘాలకు గాను నాలుగు వేల ఐదు వందల నలభై రెండు మంది మహిళలకు పద్నాలుగు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు ఈ నాలుగు విడతల్లో కలిసి రుణమాఫీ, అంటే మహిళా సంఘాల రుణాలన్నీ కూడా మాఫీ ఆసరా కింద జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద మొత్తం ఆసరా కింద ఇవ్వడానికి కారణం మీకు తెలియంది కాదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఈ విధంగా అందరినీ కూడా మోసం చేసేందుకు అన్ని రకాల అబద్ధాలు చెప్పడం జరిగింది. ఇలాంటి సభల్లో చంద్రబాబు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఎవరన్నా రైతులు కనపడితే, అయ్యా మీ ట్రాక్టర్ రుణాలు ఉన్నాయా మాఫీ చేస్తాను, మీ బంగారు రుణాలు మాఫీ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తీరా ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో, ఏది కూడా అమలు చేయకుండా అన్ని వర్గాలకు కూడా ఆయన మోసపూరిత మాటలతో మోసం చేసి అధికారంలోకి వచ్చి కేవలం క్యాపిటల్ భూములన్నీ కూడా అక్కడ మనం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలా, లక్షలాది కోట్లు సంపాదించాలా అని ఒకే ఒక ఆలోచనతో ఐదు సంవత్సరాలు పనిచేశాడు. ఆ ఐదు సంవత్సరాల్లో ఆయన కట్టిన రాజధానికి ఆయన పేరు పెట్టాడు, తాత్కాలిక రాజధాని. నీకేమో కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాలు మీరు హైదరాబాద్ లోనే ఉండి పరిపాలన సాగించవచ్చు, మీకు మంచి పట్టణం ఏమీ లేదు, మంచి క్యాపిటల్ లేదు, కాబట్టి మీకు పది సంవత్సరాలు అక్కడ ఉండేదానికి మీకు మేము అనుమతిస్తా ఉన్నామని చెప్పి విభజన రాష్ట్రం విడిపోయేటప్పుడు విభజన చట్టంలో చెప్తే దానికి ఆయన అక్కడ ఓటు కోర్టుల కేసులు తగులుకొని రాత్రికి రాత్రే విజయవాడకు వచ్చేసి అరెస్ట్ కాకుండా ఉండాలని చెప్పి వచ్చేసి ఇక్కడ క్యాపిటల్ కోసం పనిచేశాడు. కానీ ఎన్నో దేశాలు తిరిగాడు ఐదు సంవత్సరాల్లో. పోయినప్పుడల్లా వస్తే ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో పెద్ద పెద్ద స్టోరీలు రాస్తారు. ఒక గ్రాఫ్ గ్రాఫిక్ బొమ్మలు వేసి ఈ క్యాపిటల్ ఈ విధంగా ఉంటారు. జపాన్ పోతే జపాన్లో బిల్డింగ్లు తీసుకొని వచ్చి ఇట్లుంటారు క్యాపిటల్ అని, లేదా సింగపూర్ పోతే ఇట్లుంటారు క్యాపిటల్ అని, ఇట్లా ఏ దేశానికి పోతే ఆ దేశంలో క్యాపిటల్ ఉన్నట్లు కొండంత కొండంతలు కొండంతలు రాయడం జరిగింది. మరి ఏదైనా జరిగిందా అంటే ఏది కూడా జరగలేదు. ఆయన కట్టిన తాత్కాలిక రాజధాని కూడా పైన ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు కిందికి వస్తున్నాయి లోపల, మన సెక్రటరియట్ లోపల. అంత లోపభూయిష్టంగా కట్టి మనల్ని కూడా మోసం చేశాడు. ఈరోజు మళ్ళా వస్తా ఉన్నాడు, అన్ని హామీలు అమలు చేయకుండా ఏది కూడా చేయకుండా ఈరోజు మళ్ళా ఆరు గ్యారంటీలు అంటారు, సూపర్ సిక్స్ అని చెప్పి. ఆరు గ్యారంటీలకు అయ్యే ఖర్చు రెండు వందల రెండు రెండు లక్షల యాభై వేల కోట్లు అవుతారు. మన దగ్గర అంత ధనబలం ఉందా? ఉంటే నువ్వు ఎందుకు మాట్లాడినావు? ఈ హామీలన్నీ మనం నెరవేరుస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దివాలా తీసేస్తా ఉంది రాష్ట్రం తీసేసింది, సింగ సిలోన్ మాదిరి అయిపోయింది, శ్రీలంక మాదిరి అయిపోయింది అని చెప్పి ఆయనే అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి.